విజయనగర రాజ్యానికి చక్రవర్తి అనే రాజు ఉండేవాడు. ఆయన ధర్మ పరిపాలన చేసేవాడు. ఆ ఊరిలో ఒక వర్తకుడు ఉండేవాడు. ఆయన కొంచెం డబ్బు సంపాదించాలని పై దేశాలకి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. కానీ అతని భార్యని ఎవరికైనా అప్పచెప్పాలి, వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా లేరు కదా, నేను వెళ్తే ఒంటరైపోతుందని ఆలోచించి ఆ ఊరిలో ఒక జమీందారు ఉండేవాడు. ఆయన ధర్మాత్ముడు, మంచివాడు అని పేరు. ఈ వర్తకుడు ఆయన దగ్గరికి వెళ్ళి, బాబుగారు, నేను వ్యాపార నిమిత్తం పొరుగు దేశాలకి వెళ్ళాలనుకుంటున్నాను. నా భార్యకి పుట్టింటి వాళ్ళు లేరు, ఒంటరిగా ఉంటుంది. నేను ఒక సంవత్సరానికి వచ్చేస్తాను, కుదిరితే ఎనిమిది తొమ్మిది నెలలకే వస్తాను. నా భార్యను కాస్త మీ ఇంట్లో ఉంచి కాపాడుకోండి అని అంటాడు. దానికి ఆ జమీందారు ఒప్పుకుంటాడు. సరే అని వర్తకుడు ఇంటికి తాళం వేసి అతని భార్యకు కావలసిన వస్తువులన్నీ ఒక పెట్టెలో పెట్టి జమీందారింట్లో దిగబెట్టి వెళ్ళిపోతాడు. ఈ జమీందారింట్లో జనాలు చాలామంది ఉండేవారు. ఈ వర్తకుడు భార్య వాళ్ళతో కలిసి లోపలెక్కడో ఉండేది. అలా తొమ్మిది నెలలు గడిచిపోయింది. ఒకరోజు ఏదో సందర్భంలో ఆ అమ్మాయి జనాల నుంచి బయటకు వచ్చినప్పుడు జమీందారు గారు ఆమెను చూశాడు. ఎంత అందంగా ఉందో! ఆయనకి ఎప్పుడూ లేని దుర్బుద్ధి ఏర్పడింది. ఈ పిల్లని స్వాధీనపరచుకోవాలి, వెనక్కి ఇవ్వకూడదు అని అనుకుంటాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయింది. మామూలుగా ఆయన పొద్దున్నే పని మీద బయటికి వెళ్తే ఆయన ఎక్కడుంటే అక్కడికి మధ్యాహ్న భోజనం పంపించేవారు. ఒకరోజు జమీందారు గారి భార్య ఇలా అంటుంది, నేను పుట్టింటికి వెళ్ళొస్తాను, ఇంట్లో వర్తకుడు భార్య ఉంటుంది, ఇల్లు ఆమెకు అప్పచెప్పాను, నేను రెండు రోజులలో తిరిగి వస్తాను అని చెప్పింది. ఆమె వర్తకుడి భార్య చాలా స్నేహంగా ఉండేవారు. వర్తకుడి భార్య కూడా చాలా మంచిది, బుద్ధిమంతురాలు. ఎప్పుడూ బయటే భోజనం చేసే జమీందారు గారు ఆ రోజు మాత్రం మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చారు. ఆయన చూసి వర్తకుడి భార్య భోజనమంతా సిద్ధం చేసి పక్కకి వెళ్ళిపోయింది. అప్పుడు జమీందారు గారు ఇలా అంటారు, ఏమమ్మా అమ్మాయి, నేను పెద్దవాడిని, నాకు ఎదురు పడటానికి నీకేం అభ్యంతరం, మనం మనం ఒక ఇంటి వాళ్ళం అని అంటాడు. అప్పుడు ఆమె, అవును కదా, ఆయన భార్య కూడా లేదు, ఆయన ఒంటరిగా భోజనం చేస్తున్నాడు, నేను ఇలా ఉంటే బాగుండదు అని అనుకొని ఆయన దగ్గరికి వెళ్ళింది. ఆమె వెళ్ళాక, ఒక్కనే ఏం తింటానమ్మా, నువ్వు కూడా పళ్ళెం తెచ్చుకో, ఇద్దరం కలిసి తిందాం అని అంటాడు. సరేలే, పెద్దవాడు కదా, ఇన్నాళ్ళు తండ్రిలాగా సంరక్షించాడు అని అనుకుని పళ్ళెం తెచ్చుకోవడానికి వెళ్ళింది. ఈలోపు ఈయన అక్కడ ఉన్న పాయసంలో రెండు నిద్ర మాత్రలు కలిపాడు. కలపడానికైతే కలిపాడు, కానీ భయమేస్తుంది ఆయనకి, ఎప్పుడూ ఇలాంటి పని చేయలేదు.
తరువాత ఆ అమ్మాయి వచ్చి ఆ పాయసం తీసుకుని తింటుంది. కళ్ళు మూతలు పడి అలానే పక్కకి పడిపోయింది. ఇంతలోనే ఆ జమీందారు భార్య వెళ్ళిన చోట అక్కడ ఏదో మరణం సంభవించిందని పిల్లల్ని తీసుకుని వెనక్కొచ్చింది. తలుపు కొడుతూ ఉంది. పిల్లలు భార్య ఏదో సందడి వినిపించిందని ఆయన హడలిపోయాడు. ఈ అమ్మాయిని లాక్కుని పోయి సామాన్లో ఉన్న ఒక గదిలో వేశాడు. ఇక వెళ్ళి తలుపు తీసి రుసరుసలాడుతూ అన్నం తినేది ఆపి మరీ తలుపు తీయాల్సి వచ్చింది, ఇల్లు ఎవరికి అప్పచెప్పిపోయావో ఏంటో అని కోపంగా అంటాడు. అదేంటి, నేను వర్తకుడి భార్యకి అప్పచెప్పాను కదా అంది. ఏమో ఆమె ఎక్కడ ఉందో, ఇక లేనే లేదు, నేను చూడలేదు అని అన్నాడు. ఆమె నిర్ఘాంతపోయింది. అదేంటి, అమ్మాయి మంచిది, పిల్లల్ని చాలా చక్కగా చూసుకునేది, నేను ఇల్లు అప్పచెప్పిపోతే ఎక్కడికి వెళ్ళింది? అంతా వెతికి చూసింది, పిల్లలతో కూడా వెతికించింది, కానీ ఎక్కడ దొరకలేదు. ఇంతలో ఆ వర్తకుడు వచ్చాడు. మా ఆవిడ ఎక్కడ ఉంది అని అడుగుతాడు. అప్పుడు మాకు తెలీదు, ఎక్కడికి పోయిందో అంటాడు ఈ జమీందారు. అప్పుడు అతని భార్య, లేదయ్యా, ఆవిడ అట్లాంటిది కాదు, పొద్దున వరకు ఉంది. నేను ఊరు వెళ్ళి అక్కడ మరణం సంభవించిందని పిల్లలతో ఉండకూడదని చెప్పి వెంటనే తిరిగి వచ్చేశాను. నేను వచ్చేసరికి ఆమె లేదు అని అంటుంది. అప్పుడు వర్తకుడు, నేను రాజుగారి దగ్గరికి వెళ్తాను అని రాజుగారి దగ్గరికి వెళ్తాడు. రాజుగారైన చక్రవర్తితో వర్తకుడు ఇలా అంటాడు. నేను పొరుగు దేశాలకి వెళ్లే ముందు నా భార్యని ఈ జమీందారు దగ్గర వదిలిపెట్టి వెళ్ళాను. తొమ్మిది నెలల తర్వాత తిరిగి వచ్చి నా భార్య ఎక్కడా అని అడిగితే లేదు అంటున్నాడు. వాళ్ళ ఆవిడేమో ఈరోజు పొద్దున దాకా ఉంది అని అంటుంది అని చెప్పాడు. అప్పుడు రాజు జమీందారుని పిలిపించాడు. ఈ జమీందారు గారు చుట్టుపక్కల ఒక ముగ్గురు మనుషుల్ని మాట్లాడుకుంటాడు సాక్ష్యం చెప్పడానికి. ఆయన భార్య మంచిది కాదని, మూడు నెలల క్రితం నుంచే వీళ్ళ ఇంట్లో లేదని ముందే మాట్లాడుకుంటాడు. ఆడవారిని సభలకి రానివ్వరు. ఆమె ఇంట్లోనే ఉండిపోయింది. అక్కడ ఆమె బాధపడుతూ ఉంది, అయ్యో నాకు చెల్లెలు లెక్కే ఉంది, ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని. ఇక ఆ ముగ్గురు సాక్షులు ఇలా చెప్పారు, ఆవిడ మూడు నెలల క్రితం నుంచే ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని, ఆ అమ్మాయి ప్రవర్తన మంచిది కాదు అని. వీళ్ళ మాట వినేసరికి రాజు వర్తకుడు మాట కొట్టేసి, నీ భార్య ఎక్కడికి పోయిందో ఈయనకి ఏం సంబంధం లేదు అని చెప్పాడు. ఇక వర్తకుడు చేసేది ఏమీ లేక ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. ఒకరోజు రాజుగారు మారువేషం వేసుకుని ఊర్లో తిరుగుతూ ఉంటాడు. ఒకచోట పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. రాజు, మంత్రి, సైన్యాధిపతి ఆట ఆడుకుంటూ ఉంటారు. అందులో ఒక పిల్లవాడు ఇలా అంటాడు, అరే చక్రవర్తి రాజులాగా పిచ్చి తీర్పులు చెప్పకు, సరైన తీర్పులు చెప్తేనే నువ్వు రాజవ్వాలి అని అంటాడు. అప్పుడు రాజు వేషం వేసిన అబ్బాయి, సరేరా పిచ్చి తీర్పులు చెప్పను, సరైన తీర్పులే చెప్తాను అని అంటాడు. ఈ మాటలు విని ఆ రాజు ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, నేను పిచ్చి తీర్పులు చెప్తానా, నా గురించి ఇలా చెప్పుకుంటున్నారా, ప్రజలు చెప్పుకోకపోతే పిల్లలకి ఎలా తెలుస్తుంది అని అనుకుంటాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బాబు మీ రాజుగారు పిచ్చి తీర్పులు చెప్తాడా అని అడిగాడు.
చెప్పడా మరి, మొన్న చెప్పాడుగా వర్తకుడి భార్య ఎటుపోయిందో నువ్వే వెతుక్కోమని, అది పిచ్చి తీర్పు కాదా అని అన్నాడు. అది పిచ్చి తీర్పు అంటావా? ఖచ్చితంగా పిచ్చి తీర్పే అని అంటాడు. మరి ఏం చేయమంటావు అని అడుగుతాడు రాజు. సాక్షులు ముగ్గురిని పిలిపిస్తే నేను చెప్తాను అని అంటాడు ఆ పిల్లవాడు. ఆ పిల్లవాడిని గుర్తుపెట్టుకొని మరుసటి రోజు వాళ్ళ అమ్మా నాన్నలకి కబురు చేస్తాడు, ఆ పిల్లాన్ని తీసుకురండి అని. ఆ పిల్లాన్ని తీసుకెళ్ళి ఆయన ప్లేస్లో కూర్చోబెట్టాడు. సాక్షులు ముగ్గురిని, జమీందార్ గారిని, వర్తకుణ్ణి అందరినీ పిలిపించాడు. ఆ ముగ్గురు సాక్షులు చెప్తారు, ఆయన భార్య మూడు నెలల నుంచి ఇంట్లో లేదు అని. అప్పుడు ఆ పిల్లవాడు, జమీందారు గారి ఇల్లు ఎంత ఉంటుంది, ఎన్ని గదులు ఉన్నాయి అని అంటాడు. ఆవిడ్ని ఇదివరకు చూశాను, ఇప్పుడు కనిపించట్లేదు, ఆమె అంత మంచిది కాదు అని అన్నాడు రెండోవాడు. ఆమె ఎంత ఎత్తు ఉంటుంది, ఏ రంగులో ఉంటుంది, ఆమె వయసు ఎంత అని అడుగుతాడు ఆ పిల్లవాడు. అప్పుడు మూడోవాడు, ఆమె తెల్లగా ఉంటుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుందని ఏవేవో చెప్తాడు. అప్పుడు వర్తకుడు, లేదండి, నా భార్య చామంతి రంగులో ఉంటుంది, కొంచెం పొట్టిగా ఉంటుంది, కానీ చాలా అందంగా ఉంటుంది అని చెప్తాడు. ఇక ఆ ముగ్గురు సాక్షులు ఏం మాట్లాడాలో తెలియక అలా ఊరుకుండిపోతారు. ఆ మనిషిని వాళ్ళు చూడలేదు, అసలు ఆ అమ్మాయి వీళ్ళ ఇంట్లో ఉందని కూడా తెలియదు, ఆ ఇల్లు లోపల ఎలా ఉంటుందో అసలు ఏమీ తెలియదు. ఏమీ తెలియని ఈ ముగ్గురు సాక్ష్యం ఎలా చెప్తారు? ఈ జమీందారు గారు అబద్ధం చెప్తున్నాడు అని అంటాడు ఆ పిల్లవాడు. అప్పుడు రాజుగారు జమీందార్ని మందలించాడు. ఒక మనిషి ఆయన భార్యను మీ ఇంట్లో ఉంచితే నీకు ఏ వివరాలు తెలియకుండా ఆ అమ్మాయి ఎలా వెళ్ళిపోతుంది అని మందలించాడు. ఈలోపు జమీందారు భార్యను కూడా సాక్ష్యానికి పిలిపించాలి అని అంటాడు ఆ పిల్లవాడు. ఆవిడకి పరదా వేసి పిలిపించారు. ఆవిడ ఏడ్చుకుంటూ, నేను వెళ్ళే రోజు కూడా పొద్దున మా ఇంట్లోనే ఉంది, చాలా మంచి పిల్ల, అలాంటిది కాదు అని చెప్పింది. ఇది విన్న పిల్లవాడు, ఆ జమీందారు గారే ఏదో చేశాడు ఆ వర్తకుడు భార్యని అని అంటాడు. అప్పుడు రాజు జమీందార్ని కాస్త గట్టిగా మందలించేసరికి ఆయన గడగడ వణుకుతూ, క్షమించండి, నేను ఒక పొరపాటు చేశాను. ఐదారు రోజులుగా మా ఇంటి సామానుల గదిలోనే ఈ అమ్మాయి ఉంది, స్పృహ తప్పి పడిపోయింది అని చెప్పాడు. అక్కడికి వెళ్ళేసరికి స్పృహ తప్పి పడిపోయింది. ఆ మాత్రల మోతాదు ఎక్కువ అయ్యి కోమాలో పడిపోయినట్టుగా పడిపోయింది. ఆ మాత్రలకి విరుగుడు కనుక్కొని ఆ విరుగుడు మందు తాగించారు. ఆయన భార్య ఆయనకు అప్పజెప్పి పంపించేశారు. తరువాత జమీందారికి శిక్ష వేయాలి కదా, ఆయన్ని ఊర్లో నుంచి బయటికి పంపించేశారు. ఈ పిల్లాడు చెప్పిన తీర్పు మీకు ఎలా అనిపించింది? స్టోరీ నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని మోరల్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.